శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఉగాది తెలుగు క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పైవ తేదీన ఆదివారం నాడు ఈ ఉగాది పండుగను ఈ సంవత్సరం జరుపుకోనున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది కొత్త సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. ఉగాది అంటేనే ఆనందం, ఆశ, కొత్త ప్రారంభాల పండుగ. వివిధ ఆచారాలు, సాంప్రదాయాలతో ఈ పండుగను జరుపుకుంటారు. ఉగాది అంటే కేవలం పండగ మాత్రమే కాదు, శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. వీటికి ఆది ఉగాది అంటే విశ్వంలోని జీవకోటి రాశుల ఆయుష్కు తొలి రోజు ఉగాది. ఉగాది పండగ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని నమ్ముతారు. ఉగాది నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం చైత్రమాసం శుక్లపక్షం శుద్ధ పాడ్యమి తిథి నాడు అంటే ఉగాది రోజున సృష్టి ప్రారంభమైనట్లుగా పండితులు చెబుతున్నారు. ఉగాది పచ్చడిలోని ఆరు రుచులు మన జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలని గుర్తు చేస్తాయి. దీనిలో ఉండేటటువంటి ఉగాది పచ్చడిలో ఉండేటటువంటి ఉప్పు, ఇది మన జీవితంలో ఆనందం, రుచికి సంకేతంగా పరిగణిస్తారు. వేప పువ్వు, ఇది బాధను దిగమింగాలని లేదా భరించాలని సూచిస్తుంది. పులుపు, ఇది తెలివిగా వ్యవహరించాల్సిన పరిస్థితులను తెలియజేస్తుంది. బెల్లం, ఈ తీయని పదార్థం సంతోషానికి ప్రతీకగా భావిస్తారు. కారం, ఇది సహనం కోల్పోవడాన్ని సూచిస్తుంది. వగరు, పచ్చి మామిడి ముక్కల్లో తగిలే ఈ రుచి కొత్త సవాళ్లను ఎదుర్కోవడం గురించి తెలియచేస్తుంది. ఉదయాన్నే ఈ ఉగాది పండుగ రోజు ఉదయాన్నే తల స్నానం చేసి ఇంటిని మామిడాకులతో అలంకరించి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పండుగ రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని గడపలకు పసుపు కుంకుమ రాసి అలంకారం చేయాలి. గడప అంటే లక్ష్మీదేవితో సమానం. ఇంటి ముందు రంగురంగుల రంగోలీలు వేయాలి. స్వస్తిక్ చిహ్నాన్ని ఖచ్చితంగా గీయాలి. ఇంటిని, పరిసరాలను ఆవు పేడతో శుభ్రం చేయాలి. ఆ తర్వాత గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తిని విష్ణుమూర్తిని విష్ణుమూర్తి విష్ణుమూర్తిని ఇంకా లక్ష్మీదేవిని, శివ పార్వతులను పూజించాలి. ఈరోజు విష్ణుమూర్తి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా విష్ణుమూర్తి సహస్రనామం, లక్ష్మీదేవి సహస్రనామాన్ని కానీ పఠించాలి. భక్తితో విశ్వాసంతో ఉగాది రోజున విష్ణుమూర్తి, లక్ష్మీదేవిలను, పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ ఏడాదిలో వచ్చే ప్రతికూల సమస్యలను ఎదుర్కొనే శక్తి నాకివ్వు, నాకు అష్టైశ్వర్య భోగభాగ్యాలను ఇవ్వు అంటూ స్వామి అమ్మవార్ల ముందు సంకల్పాన్ని దృఢంగా తీసుకోవాలి. ఈరోజు ఇంటి దైవమైన కులదేవుడిని ఈ రోజున పూజిస్తే మంచిది. పూజ అనంతరం వేప పువ్వు వేప పువ్వుతో చేసినటువంటి ఉగాది పచ్చడిని దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో స్వామిని దర్శించుకుని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులకు కొత్త బట్టలు, పంచాంగాన్ని దానం చేసి దక్షిణ ఇవ్వాలి. ఉగాది రోజున కొందరు చెప్పులు, గొడుగులను కూడా దానమిస్తారు. ఉగాది నాడు కొత్త గొడుగు కొనడం వల్ల అదృష్టం వస్తుందని అంటారు. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బు ఉంటుంది. దీంతో పాటు మన పెద్దలు ఉగాది నాడు విసనకర్ర కొనేవారు. కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు ధరించడం చాలా మంచిదని అంటారు. అదేవిధంగా ఉగాది రోజున తైలాభ్యంగన స్నానం మర్చిపోకుండా చేయాలి. ఆ రోజు తైలంలో లక్ష్మీదేవి నివాసం ఉంటారని పండితులు చెబుతుంటారు. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, మామిడి, వేపపూతతో ఉప్పు చే ఉప్పు వేసి చేసినటువంటి ఉగాది పచ్చడిని తినాలి. ఈరోజు ఒక కుండను నీళ్లతో నింపి పురోహితుడికి దానంగా ఇవ్వాలి. అదేవిధంగా దేవాలయంకు వెళ్ళి పంచాంగ శ్రవణాన్ని భక్తితో వినాలి. సూర్యోదయం అయిన తర్వాత అస్సలు నిద్రపోకూడదు. మాంసాహారాన్ని తినకూడదు. మద్యం సేవించకూడదు. పొగ తాగకూడదు. దక్షిణం వైపు కూర్చొని పంచాంగ శ్రవణం వినుట చేయకూడదు. అదేవిధంగా ఉగాది పండగ రోజు ఎవరితోనూ గొడవ పడకూడదు. ఇంకా చిరిగిన, మాసిపోయిన దుస్తులు ధరించకూడదు. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.